ఇవి తాగండి, ఇద్దరు తాగండి, ఇద్దరు తాగండి, చాలా ఇద్దరు కాదు.
అలాగా. రమ్మని చెప్తావా? చెప్పు, రండినా.
పట్టుకొని ఫోటో తీసుకొని రౌండ్ సరిపోతుంది.
सीएम बनने का से
राजा दुआ करना।
दुआ फातिहा दिलाते, दुआ क्या भी చేశారు. ఫార్టీ ఇయర్స్ తాడిపత్రిలో, ట్వంటీ త్రీ ఇయర్స్ వచ్చేసి గండి గుహల్లో స్వామీజీ గారు తపస్సు చేశారు. ఈ దర్గాలో యాన్యువల్ ఉరుస్ ఏదైతే నిర్వహిస్తామో అది ఈ స్వామీజీ గారి యొక్క గంధమోత్సవం. మన అమీన్పీర్ దర్గా ఉరుస్ అని చూస్తుంటారు కదా, అమీన్పీర్.
ఉండు ఉండు ఉండు.
ఈరోజు కువైట్ నుంచి అమీన్ పీర్ దర్గా, ప్రసిద్ధిగాంచిన అమీన్ పీర్ దర్గా రాష్ట్ర భారతదేశంలో ప్రత్యేక ప్రార్థనలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కువైట్ సభ్యులందరూ కలిసి సుమారు మేము ఇరవై ఐదు మంది ఉన్నాము. ఇంకా చాలామంది వచ్చున్నారు. వాళ్ళు వివిధ ప్రాంతాలలో ప్రచారం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో రావడం జరిగింది ఇక్కడ. ఎందుకంటే పేదలకు, బడుగు బడి బలహీన వర్గాలకు, ముఖ్యంగా మైనార్టీలకు మంచి జరుగుతానే ముఖ్యమంత్రి జగనన్న అయితేనే మంచి జరుగుతానే ఆశతో ఈరోజు ప్రత్యేక ప్రార్థనలు చేయడం జరిగింది. ఇక్కడ ఎవ్వరు వచ్చి ప్రార్థనలు చేసినా ఆ ప్రార్థన సఫలీకృతమవుతాయని నమ్మకంతో మన కువైట్ కన్వీనర్ బాలరెడ్డి గారు, మన మిగతా సభ్యులందరూ రావడం జరిగింది. నిజంగా ఒకసారి ఆలోచిస్తే ముఖ్యంగా మనం ఈ ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కరోనా పోయింది. ఆ కరోనా సమయంలో ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్కు జగనన్న పరిపాలించాడో, ఎన్ని ఎంతమందికి మంచి చేశాడో అదొకటి ఆలోచన చేయాలి. ఒక ఐదు నిమిషాలు కూర్చొని ఆలోచన చేస్తే ఆ తర్వాత మన లోకల్ ఎమ్మెల్యే అంజద్ బాషా గారు సుమారు రెండు రెండు నెలలు ప్రతి పేదవాడికి సుమారు ఐదు వేలు ప్రతి నెల అన్నదానం చేశారు. అదేవిధంగా ముడి సరుకులు రెండు నెలలకు సరిపడు ముడి సరుకులు ఆ నియోజక డివిజన్లలో ఉండే నాయకుల చేత పంచిపెట్టడం జరిగింది. ఇటువంటి మంచి నాయకుడు. అదే కాక బుగ్గంగ వానలు వచ్చి వరదలు వచ్చినప్పుడు చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు స్వయంగా వారు పోయి అక్కడ పరిశీలించి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చే చేయడం కూడా అందరూ ప్రతి ఒక్కరు ఒక రెండు నిమిషాలు ఆలోచన చేస్తే ఆ సమయంలో కరోనా సమయంలో ఎవరు రారు. కానీ ఈరోజు నేను అడుగుతున్న ఏదైతే కూటమి ఉందో, కాంగ్రెస్ కాంగ్రెస్ కూడా ఆనైతే కూటమిలో ఉంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ, ఈవెన్ భారతీయ బీజేపీ బీజేపీ నాయకులు కానీ ఎవరు ఆ రోజు ప్రజలకు దగ్గర రాలేదు. దయచేసి ప్రజలు అది ఒక్కటి గుర్తించాలని. అదేవిధంగా జగ జగనన్న ఈరోజు మైనార్టీలకు నెల్లూరులో ఒక మాట్లాడేటప్పుడు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఎంత దూరమైన పోతానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎన్సీసీ కానీ ఎన్ఆర్సీ కానీ ఈ రెండింటిలో నేను మన రాష్ట్రానికి తీసుకుని రాను అని చెప్పడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. అయితే ఏమంటే జగనన్న ఒకసారి మాట ఇచ్చారంటే ఆ మాట తప్పదు. చ చంద్రబాబు నాయుడుగా, పవన్ కళ్యాణ్ ఈరోజు మాట్లాడి మాట రేపు మాట్లాడతారు. దయచేసి ప్రజలు, ముస్లిం సోదరులు ముఖ్యంగా గుర్తించాలి. తెలుగుదేశము, బీజేపీ, కాంగ్రెసు, జనసేన అన్నీ కలిసి కూటమిగా ఉన్నాయి కాబట్టి ప్రజలు గ్రహించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడాలని, మరోసారి ఒక మంచి పరిపాలన జరగ జరిగేదానికి అవకాశం ఇవ్వాలని ప్రజలను కోరుకుంటున్నాము.
ప్రపంచ ప్రఖ్యాతి పొందిన అమీన్ పీర్ పీర్ దర్గాకు ఈరోజు వచ్చి కువైట్ నుంచి వచ్చి మేమందరం కూడా ప్రార్థనలు చేయడం జరిగింది. మేము దాదాపు పది రోజుల నుంచి ఎన్ఆర్ఐ తరఫున నాలుగు ఏరియాల్లో డివైడ్ చేసుకొని మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని రెండో తూరి ముఖ్యమంత్రి చేసుకునేదానికి మా వంతు కష్టపడి ఆయనకు అండదండగా ఉండాలని ప్రసారం చేయడం జరిగింది. ఆ దేవుని దయ వల్ల అమీన్ పీరా దర్గాలో మేము ఈరోజు ఒకటే కోరినాం. దేశం బాగుండాలా, సుభిక్షంగా ఉండాలంటే రాజు బాగుండాల, రాజు బాగుండాడంటే ప్రజలు బాగుంటారు అనే విధంగా మేము ఆ దేవుని కాడ అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి అయి పేద బలహీన మైనార్టీలు అందరికి కూడా మేలు చేయాలని ప్రత్యేకంగా ప్రార్థనలు మేము అందరం కూడా కువైట్ టీం మొత్తం ఇలియాస్ గారు కానీ మిగతా మా కో కన్వీనర్స్ అందరూ సభ్యులు కూడా ప్రతి ఒక్కరు కూడా మేము ప్రత్యేక ప్రార్థనలు చేసి ప్రప నైట్ అదే కాక ఈరోజు నైట్ కూడా వర్షం పడింది. ఎందుకంటే మన జగనన్న ముఖ్యమంత్రి కాబోతున్నానని సూచన ఇది. తప్పకుండా చంద్రబాబు నాయుడు మాటలు వినకన్నా వాళ్ళ కూటమి అంటే అబద్ధాల కూటమి. రెండు వేల పద్నాలుగులో మీరు చూసినారు, ఒక బీజేపీ నరే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు తిరుపతిలో ఏ విధంగా చెప్పినారు, తిరుపతి ఎంకన్న సాక్షిగా నేను ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్కి ఇస్తా అని మాట తప్పినటువంటి వ్యక్తి ఎవరంటే నరేంద్ర మోడీ గారు. అవన్నీ మీరు గుర్తించుకొని ఒక పవన్ కళ్యాణ్ మాట కానీ చంద్రబాబు నాయుడు మాట కానీ వినకన్నా కడప ప్రజలు ఖచ్చితంగా మన అంజద్ గారు మైనార్టీ ప్రత్యేకంగా అన్నకు ఉప ముఖ్యమంత్రి కూడా ఇచ్చినారు. మైనార్టీ సోదరులు కూడా అందరూ కూడా గుర్తించండి, ఎవరై ఎవరు మీకు మంచి చేస్తున్నారు, ఏ వ్యక్తి మీకు మంచి చేస్తున్నారు అనే వ్యక్తిని చూసి మీకు ఆయన ఆయా ముఖ్యమంత్రిని గారిని చూసి మీకు అండగా ఉన్నాడనే ఒక నమ్మకం కలిగించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా మీరు ఫ్యాన్ గుర్తుకు ఎంపీ గారికి అవినాష్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకు ఒక ఓటు, అంజిత్ అన్నకు ఒక ఓటు వేసి వీళ్ళిద్దరిని భారీ మెజార్టీ గెలిచి ఇద్దరిని గిఫ్ట్గా జగనన్నకు ఇవ్వాలని నేను అందరినీ కోరుకుంటూ కడప ప్రజలను కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మహా దుష్ట కూటమి అంటే బీజేపీ కానీ, జనసేన కానీ, తెలుగుదేశం కానీ, వీళ్ళతో పాటు నేను సై అంటూ కొత్తగా వచ్చిన షర్మిలమ్మ కానీ, వీళ్ళందరూ ఒక కూటమిగా ఏర్పడి ఒక జగన్మోహన్ రెడ్డి అర్జునుడిని ఎదుర్కొనేదానికి వీళ్ళందరూ బయలుదేరారు. ఎన్ని కుయుక్తులు పన్నినా కూడా జగన్మోహన్ రెడ్డిని ఇంత ఈక కూడా పీకే అంత వీళ్ళకి లేదు. కాబట్టి నేను ఖచ్చితంగా చెప్తున్నాను, కడప కాదు ఆంధ్రప్రదేశ్ మొత్తం మైనార్టీలు జగన్ వెంట ఉన్నారు. ఈ సిఏ కానీ ఎన్ ఎన్ఆర్సీ కానీ ఇవన్నీ రానని నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇయ్యారు ఇచ్చారు. కాబట్టి అందరూ ఏకదాటిగా అభివృద్ధిని చూసి ఓటేస్తారు. కడపలో ఈరోజు అభివృద్ధి వీళ్ళందరికీ బాగా కనిపెడుతుంది. కాబట్టి జనాలకు ఖచ్చితంగా మా అంజదన్నను, మా ఎంపీ అవినాష్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీ అంటే అత్యధిక ఇంత ముందు వచ్చిన యాభై ఐదు వేల కన్నా ఎక్కువ ఎమ్మెల్యే గారికి, మూడు లక్షల పైచీలకు ఎంపీ అంజద్ మన అవినా అవినాష్ రెడ్డి గారికి మన కడప ప్రజలు, కడప జిల్లా ప్రజలు బ్రహ్మాండమైన బ్రహ్మరథం పడతారని, రాబోయే రోజుల్లో ఇంకా మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే అన్ని వర్గాలకు మేలు జరుగుతుంది. ఇలాగనే అన్ని అందరికీ మేలు జరుగుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని మనం మళ్ళీ సీఎంగా చేసుకోవాలని నేను మనసారా కోరుకుంటూ ఈ మన కువైట్ అభిమాన సంఘం అని మన అందరూ కువైట్ మా మిత్రులు, మా అన్నగారులు అయినటువంటి అందరూ చాలా శ్రద్ధతో జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని కువైట్ నుంచి, ఖతర్ నుంచి, దుబాయ్, సౌదీ అన్ని మూలల నుంచి, నలుమూలల నుంచి రావడం జరిగింది. ఇంకా వీళ్ళు టీమ్గా మొత్తం సుమారుగా రెండు వేల మంది వీళ్ళందరూ వచ్చి ప్రతి నగ నియోజకవర్గానికి ఒక యాభై మంది, ముప్పై మంది, నలభై మంది వీళ్ళు డివైడ్ అవుతూ జగనన్న కోసం అంత దూరం వచ్చారు. కాబట్టి వాళ్ళే ఇంత సాహసం చేస్తున్నప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ కూడా ఆలోచించి కరోనా టైంలో మనకు ఎవరైతే సాయం చేశారో వాళ్ళకు మనం ఇచ్చిన మాట రుణం మనం తీర్చుకోవాల్సిన బాధ్యత మన కడప ప్రజలకు ఉంది. కాబట్టి ఖచ్చితంగా మైనారిటీలు అయితే ఓసీలు, బీసీలు అందరూ మనం కడపను ఖచ్చితంగా ఒక ఒక ఎంపీ అవినాష్ రెడ్డి గారిని మరియు మా అంజద్ అన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నానని మనసారా కోరుకుంటూ నేను సెలవు చేసుకున్నాను. నేను షంషీరు, కడప కార్పొరేటర్.
అందరికీ నమస్కారం. ఎన్ఆర్ఐ బస్సు యాత్రగా ఈనాడు మేమంతా ఎన్ఆర్ఐస్ అంతా బయలుదేరి నాలుగు వందల మంది పైచీలకు ఎన్ఆర్ఐస్ అంతా రాష్ట్రం నలుమూలల నలుమూలల జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనే విధంగా ప్రచారం చేస్తూ అనేక మందిని కలుస్తూ ఈనాడు కడప వీరు దుర్గా దుర్గా దగ్గరికి రావడం జరిగింది. మా నాన్న ఎప్పుడు చెబుతూ ఉంటాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు చూస్తాడని. అందుకనే దేవుడి దగ్గరికి మేము వచ్చి దేవుడు మా అన్న మా అన్న పేద ప్రజల బడుగు బలహాల వర్గ బలహీన వర్గాలకు నాయకుడు, ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకుంటే ప్రతి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు ఆనందంగా ఉంటారని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఆయన ముఖ్యమంత్రి కావాలని ప్రార్థన చేయటం జరిగింది. ఈ ఈ దుర్గాలో, కడప దుర్గాలో ఈ ఆయన ఆయనకి ఇష్టమైన దుర్గా, ప్రపంచ ప్రఖ్యాతి కాల్చిన దుర్గా దర్గా ఇది. ఆ దర్గాలో మనం ఆయన ముఖ్యమంత్రి కావాలని మరి ప్రార్థన చేసుకుంటూ అంజద్ అన్న గారి భారీ మెజారిటీతో, అలాగే అవినాష్ రెడ్డి అన్న గారు భారీ మెజారిటీతో గెలవాలని చెప్పేసి మేము దర్గాలు పూజించడం జరిగింది, ప్రార్థనలు చేయడం జరిగింది. ఈ అలాగే పులివెందులో మన జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక భారీ మెజారిటీతో గెలుస్తూ ముఖ్యమంత్రి నూట డెబ్బై ఐదు స్థానాలు నూట అరవై స్థానాలు కైవసం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అడ్వాన్స్గా అన్నగారి కంగ్రాట్స్ చెప్పడం జరుగుతుంది. ధన్యవాదాలు.
Short cut.
अस्सलाम वालेकुम। आज स्पेशली कुवैत और गल्फ़ टीम मिलकर अमीन पीर दरगाह आना हुआ, वो इसलिए कि हमारे जगन मोहन रेड्डी साहब को इंशाअल्लाह आने वाले दिनों में इंशाअल्लाह हम लोग एक और बार सीएम के कुर्सी पर देखना चाह रहे हैं। मैं आप सबसे अदबाना एक गुजारिश करता हूँ कि जगन मोहन रेड्डी साहब को हराने के लिए बहुत सारे पार्टीज़ जो है एक होकर जुट कर आ रहे हैं, तो आप सब ये गौर करने की बात है। जगन मोहन रेड्डी साहब सिंगल हैंडेड उन सबको जो है जवाब दे रहे हैं। और दूसरी बात, हमारे स्पेशली मुस्लिम भाइयों के दिलों में एक सोच थी कि एनआरसी, सीएए और रिजर्वेशन के लिए, लेकिन जगन मोहन रेड्डी साहब वो भी हम सबको क्लियर कट से बता चुके हैं कि चार परसेंट रिजर्वेशन जो है इंशाअल्लाह वो अपनी हुकूमत आने का आने के बाद वो ऐसे ही बरकरार कर रखेंगे। और दूसरी बात, चाहे जिधर भी N R C C A लागू हो, लेकिन वो स्पेशली आंध्रा के अंदर वो आने नहीं देंगे। हम सबको वो क्लियर कट से बता चुके हैं। और मैं एक और बात बोलना चाहता हूँ कि चंद्रबाबू के हयाम में हमको ना कि बारिश ना कि बारिश की बारिश पड़ी थी और इतने सारे प्रॉब्लम्स थे, लेकिन हमारे जगन मोहन रेड्डी साहब के जो है वो पाँच साल के अंदर अल्हम्दुलिल्लाह काफ़ी सारी बारिश भी हुई। और खुसूसन कल हम लोग सब दुआ किए थे कि बारिश के लिए स्पेशली हमारे जगन मोहन रेड्डी साहब इंशाअल्लाह आने वाले दिनों में सीएम के लिए, और अल्हम्दुलिल्लाह आने वाले दिनों में वो सीएम ज़रूर बनेंगे। और मैं आप सबसे दुआ करता हूँ, गुजारिश करता हूँ कि आप सब जो है अपने अपने वोट ज़ाया मत होने देना, क्योंकि बहुत सारे पार्टीज़ जो है आगे एक चेहरा और पीछे एक चेहरा रख कर आ रहे हैं। जगन मोहन रेड्डी साहब आप सबको एक ही बात बताए हैं कि आपके घरों में आपके बच्चों को, आपके बुज़ुर्गों को अगर से अच्छा हुआ हो तो मुझे वोट देना, वरना नहीं देना। तो आ, तो उसी लिए तो उसी लिए मैं आप सबसे गुजारिश करता हूँ कि आप भी वोट करें, आपके रिश्तेदारों को भी वोट कराएं। और स्पेशली हम लोग जो है कुवैत से आए हैं वोट करने आ, को वोट करने के लिए, तो आप भी जो है आपके बच्चों को भी, आपके बच्चों के हाथ से भी वोट कराएं। और स्पेशली अपने अपने कॉन्स्टिट्यूशन में यानी लोकल एम एल एस को, एम पीज़ को अच्छी मेजॉरिटी के साथ जगन मोहन मोहन रेड्डी साहब पहले बता चुके हैं why not one seventy five to one seventy five. यही सोच हम लोग अगर सोचें और अच्छी सोच रखकर इंशाअल्लाह यही सोच आगे रखकर चलेंगे तो why not one seventy five to one seventy five अच्छी शिकत उनको दिखा, यानी अच्छी जीत उनको दे सकते हैं और अच्छी हार जो है ना बहुत सारे सब पार्टियों को हम लोग दिखा सकते हैं। जज़ाकल्लाह खैर। अस्सलाम वालेकुम।
నమస్కారం. ముఖ్యంగా మేము ఎన్ఆర్ఐలను ఆంధ్రప్రదేశ్ మళ్ళా సీఎం ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకోవాలని మా గల్ఫ్ కన్వీనర్ బిహెచ్ ఇలియాసు, కువైట్ ఇలియాస్ అన్న, కువైట్ కన్వీనర్ ముమ్మడి బాలిరెడ్డి, అలాగే గల్ఫ్ అడ్వైజర్ నైన్ మహేశ్వర రెడ్డి, గోవింద నాగరాజు, మా తోటి కో కన్వీనర్లు రమణ యాదవ్, మరి కళ్యాణు, సాబుసేను అందరం కలిసి మేము మాకు లీవులు ఉన్నా లేకపోయినా కానీ మేము ఐదు రోజులు వారానికి లీవులు పెట్టుకొని మరలా జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకునేదానికి. ఎందుకంటే మనం మన రాష్ట్రం ఈరోజు వర్షం పడింది, మేము అమీన్ పీర్ దర్గాకు మేము ప్రార్థన చేయాలని మా కోరిక, ఎప్పుడో ఇరవై ఏళ్ళ నుంచి నా కోరిక. ఈరోజు ఎందుకు వచ్చినామంటే మళ్ళా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకోవాలనే ఉద్దేశంతో మేమందరం వచ్చినాము. ముఖ్యంగా మన వాళ్ళందరూ చేయాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరిని బూత్ కాడికి తరలించి ఏ ఒక్క ఓటు కూడా మిస్ చేసుకోకుండా ముసలి వృద్ధులను అందరినీ కూడా చేసుకుంటే కన్నా మళ్ళా మన Jaganmohan Reddy one seventy five పూర్తిగా కొట్టి రాయలసీమలో రెండు ఇచ్చారు ఇంతకుముందు, ఆ రెండు సీట్లు కూడా ముఖ్యమంత్రి అదే చంద్రబాబు నాయుడు, బాలకృష్ణ ఆ రెండు సీట్లు కూడా ఓడించి క్లీన్ స్వీప్ చేయాలనే ఉద్దేశంతో మేమందరం గల్ఫ్ నుంచి ఇక్కడికి వచ్చి అమీన్ పీర్ దర్గాలో ప్రార్థన చేసుకున్నాం. కాబట్టి దయవుంచి అందరూ నమస్కారం. ఓకే.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। आज अमीन पीर दरगाह को आए हैं और दुआ करे हैं कि जगन मोहन रेड्डी साहब फिर से सीएम बनना। और ख़ास तौर से मैं गुजारिश करता हूँ मेरे बीसी भाइयों से, मेरे एसटी भाइयों से, मेरे ओसी भाइयों से, मेरे बिलखुसूस मुसलमानों से कि चंद्रबाबू नायडू के बातों में मत आइए। चंद्रबाबू नायडू एक मुंह खोला तो झूठ बोलने वाला और मुसलमानों का खुला दुश्मन कोई है तो सिर्फ और सिर्फ चंद्रबाबू नायडू है। कभी कहता है नरेंद्र मोदी एक टेररिस्ट है और आज उसके साथ एक स्टेज शेयर करता है, उसके साथ अलायंस बनाता है। हमारे four percent reservation doctor Y S R साहब में दिया था, ना कि सोनिया गांधी दिया था, ना कि मोदी दिया था, ना कि मनमोहन सिंह दिया था। और आज कहते हैं कि फोर परसेंट रिजर्वेशन निकालते हैं। चंद्रबाबू नायडू साहब आप खबरदार, जिस वक्त राजशेखर रेड्डी साहब ने मुसलमानों को फोर परसेंट रिजर्वेशन दिया उस वक्त आंध्र प्रदेश के मुसलमान आपको ट्रिपल तलाक दे चुके हैं। और, और मैं ख़ास तौर से असदुद्दीन ओवैसी साहब का भी शुक्र अदा करता हूँ कि उन्होंने वाई एस आर पार्टी की तायीद करे, जगन मोहन रेड्डी साहब को सीएम बनना बोलकर अपील करे हैं। मैं एरिया हर तमाम लोगों से गुजारिश करता हूँ कि वाई एस आर पार्टी को कसीर तादाद में वोट डालकर जगन मोहन रेड्डी साहब के हाथ मजबूत करिए। मुसलमानों की अगर फल भलाई हो सकती है, मुसलमानों की अगर तरक्की हो सकती है तो सिर्फ और सिर्फ जगन मोहन रेड्डी साहब के ज़रिए ही मुमकिन है और किसी के ज़रिए मुमकिन नहीं।